PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా వెంకన్న సన్నిధిలో పూజలు. తమ ఇంటిలో ఏ శుభకార్యమైనా ఇలవేల్పు వెంకన్న వద్ద నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కుటుంబం దేవాన్ష్ పుట్టినరోజు వేడుకను తిరుమలలో జరుపుకుంటుంది. దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా నారా భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాన్ష్ ఇతర కుటుంబ సభ్యులు తిరుమల వెంకన్నను దర్శించుకున్నారు. దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని అన్నదాన నిమిత్తం ముప్పై ఎనిమిది లక్షల విరాళాన్ని అందించారు. గురువారం ఉదయం అన్న వితరణ అనంతరం భక్తులతో కలిసి అల్పాహారం తీసుకున్నారు. అన్నప్రసాద వంటశాలను సందర్శించి అన్నదాన వివరాలను వాకబు చేశారు. ఏటా దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా తిరుమల సన్నిధిలో ఒక్కరోజు అన్న వితరణ చేయడం ఆన
సార్ ప్లీజ్ నడవాలి.
వైడ్ వేసుకోరా, నువ్వు వైడ్ వేసుకోరా, నువ్వు వైడ్ వేసుకోరా.
హరన్నా
నువ్వు తగలుతావు కాలు. నాయుడు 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 ఫ్రేమ్ మధ్య
సాకరా
తీసినాను.
కొంచెం లెఫ్ట్కి రాను, భక్తులు
నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను, ఇది చూసుకుంటారా.
అన్న కొద్దిగా ఫాస్ట్.
Sir sir.
ఏయ్, ఈ న్యాయమే కాదురా.
సార్ వాళ్ళు రవణ రవణ సైడ్ రవణ ఒక్క నిమిషం నిలబెట్టు సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
బ్రో, కెమెరా పైకి ఎత్తుతో అట్లే తీసుకో.
రామన్న, రామన్న, ఇట్టేరా, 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 ఇట్టే ఇట్టే వెళ్ళిపోతా.
సార్ ఒక్క నిమిషం.
అటు అటు పోయినా మళ్ళీ రాలేవు.
అట్లే ఉండరు, అట్లే ఉండరు, అట్లే ఉండరు.
ప్లీజ్ అన్న, ప్లీజ్.
అన్నా, అన్నా,
నేను చేయిపెట్టు.
మీకు తెలియదేం కాదు కదా సార్. అమ్మగారు sir, Sir sir చేతులు పెట్టకండి ప్లీజ్ సార్.
Sir sir please sir.
అమ్మగారు, అమ్మగారు సార్.
Brother, please please.
Camera వెనక్కి
జరగండి జరగండి.
స్లోగా వెనక్కి పండి. స్లోగా.
తగిలిద్ది.